Welcome to malli gardener. ఈ వీడియో ఏంటంటే ఏం లేదండి, ఈ మధ్యన నేను వేరే చోటుకు వెళ్తుంటే నాకు నల్లేరు కనిపించింది అనమాట. అది నల్లేరా కాదని చెప్పేసి 2 సార్లు 3 సార్లు అదే రూట్లో రావడం, చూసి కన్ఫర్మ్ చేసుకోవడం అంతా అయ్యిందనమాట. ఈ నల్లేరు అంటే ఏం లేదండి, మంచి మెడిసినల్ ప్లాంట్ అనమాట అది. ఈ నల్లేరుతోని పచ్చడి చేసుకుంటారు, చాలా టేస్ట్గా ఉంటుందంట. నాకైతే తెలీదు అసలు నల్లేరు అంటే ఏంటనేది కూడా మా విజయవాడ వాసులకి తెలుసో లేదో నాకైతే ఐడియా లేదండి, నాకైతే తెలీదు దాని గురించి. కానీ నాకు వీడియోస్ నేను చూసి నల్లేరు ఒకటి, చెన్నంగి ఒకటి నా మిద్దె తోటలో ఉండాలని నేను ఎప్పటి నుంచో గట్టిగా దృఢంగా కోరుకున్నానండి. దానికోసమేమో భగవంతుడు, ఇది ఎక్కువగా తెలంగాణలో వస్తుందండి, తెలంగాణలోనే ఎక్కువగా తెలుసు అనమాట ఈ నల్లేరన్నా చెన్నంగి అయినా సరే. మా విజయవాడ వాసులకి ఏమీ తెలీదు అని నేను అనుకుంటున్నాను, ఏపీ వైజ్గా ఎవరికి తెలియదని. కానీ ఏంటంటే నేను దొరికిందండి నాకు ఈ నల్లేరు, తీసుకొచ్చాను. ఆ పాపం ఆవిడ దగ్గరికి వెళ్ళి అడిగాను, నాకు చిన్న కొమ్మ ఇవ్వండి నేను పెట్టుకుంటాను అని చెప్పేసి అంటే, పాపం ఆవిడంతటా ఆవిడే తీసి నాకు కోసి ఇచ్చారనమాట. ఆవిడ నాకు ఇచ్చారనమాట. ఆ ఇచ్చిన దాన్ని తీసుకొచ్చానండి. దీనికి ఏమి లేదు, ఇది నల్లేరంటే ఇలా ఉంటుందండి. దీని లేత కొమ్మలు తీసుకున్నాను నేను. ఆల్రెడీ నేను మొక్క పాడైపోతుందేమో అని చెప్పేసి గుచ్చేసేయడం జరిగిందండి. చూపిస్తాను మీకు ఎలా గుచ్చాను ఏంటని చెప్పేసి. కనుపు కనుపుకి ఇట్లాగా ఆకు వస్తుందండి, సింగిల్ ఆకే వస్తుంది. ఈ కనుపుని కట్ చేసి దీన్ని గుచ్చితే వచ్చిద్దని చెప్పారండి. నాకు ఆవిడ బాగానే పెద్ద కొమ్మే ఇచ్చారనమాట. పాపం అడగంగానే, ఆవిడ ఎవరో కూడా నాకు తెలియదండి. నేను అడగంగానే నేను మా అమ్మాయి ఏమంటారు ఏదో వైద్యం కోసం అని తెచ్చుకున్నామని చెప్పేసి అన్నారండి. మరి ఆవిడకి దీని గురించి తెలుసు అనుకుంటా. సరే నాకు చిన్న కొమ్మ ఇవ్వండి అనేసి అంటే ఆవిడే తీసి ఇచ్చారు నాకు. 2 కొమ్మలు పెద్ద కొమ్మలు లాగా ఇచ్చారనమాట. అది నేను తీసుకొచ్చి నాటాను అనమాట. ఈ కనుపు ఉంది చూసారా, ఇగో నేను చూపిస్తున్నాను. కనుపు దగ్గర ఒక ఆకు వస్తుందండి. ఈ కనుపుని కట్ చేసి, అంటే కనుపు డిస్టర్బ్ అవ్వకుండా కొంచెం యువతలకి ఇక్కడ నేను వేలు పెట్టాను చూసారా, అక్కడికి మీరు కట్ చేసేసి ఈ కనుపుని ఇలాగా మట్టిలో పెట్టేస్తే దానికి ఆటోమేటిక్గా వేరు వచ్చేస్తుంది అనమాట. చెన్నంగి అయితే చెన్నంగి అలా కాదండి, దానికి సీడ్స్ వస్తాయి. అదే నేను చెప్పాను, కనుపుల దగ్గర మనము గుచ్చామంటే ఆటోమేటిక్గా ఇది మొక్క వచ్చేస్తుంది. చెన్నంగి అయితే 50 రూపాయలు పెట్టి తెప్పించాను కదా, అందులో చెన్నంగి సీడ్స్ 4 ఇచ్చారు ఆవిడ. ఆ నాలుగిట్లో ఎన్ని వస్తాయో ఏంటనేది చూడాలండి, ఇంతవరకు నేను వేయలేదు. తర్వాత గివ్ అవే అనౌన్స్ చేశాను కదండి, చిన్న మిస్టేక్ వచ్చిందని చెప్పాను కదా మీకు ఆల్రెడీ. MALL ఈకి బదులు MALLI కొట్టాడు మా బాబు. అందువల్ల చిన్న మిస్టేక్ రావడం వల్ల ఏమో తెలియదు కానీ నాకైతే ఒక్కళ్ళే పెట్టారండి మెయిల్లోని వాళ్ళ అడ్రస్సు, వీణా గారు అని చెప్పేసి ఆవిడ పెట్టారు. ఆవిడకి సీడ్స్ నేను రెడీ చేస్తున్నానండి. చిన్న ఏంటంటే నాకు ఒక్క ఆవిడే ఇచ్చారు కాబట్టి నా దగ్గర సీడ్స్ అన్ని ఒక 20-30 మంది పంపించారంటే చాలా మంది నేను కొంచెం భయపడ్డాను. ఎందుకంటే నా ఓన్గా నేను తయారు చేసిన సీడ్స్ కదండి అవి, దానివల్ల భయపడ్డాను అనమాట. కానీ ఇప్పుడు నాకు ఆ ఒక్క ఆవిడకి కాబట్టి నేను ఇంకా ఆవిడకి అలసందలు ఒక 4 సీడ్సు, బీరకాయలు కూడా ఎక్కువగానే వేసానండి, బెండకాయ కూడా వేసాను అనమాట. 3 రకాల వంకాయలు ఇస్తానని చెప్పాను కదా, 3 రకాల వంకాయలు కాకుండా వైట్ వంకాయ మా పిల్లలు ఇమ్మన్నారండి. అది వైట్ వంకాయ ఇంకా ఆ రోజు చీల్చి పక్కన పెట్టి వాటిని ఎండబెట్టడం వల్ల తనకి నేను పోస్టు పంపించడం లేట్ అవుతుందన్నమాట. సారీ ఏమనుకోవద్దండి, మీకు కంపల్సరీ సీడ్స్ నేను పంపిస్తానండి, మీరేమి ఇబ్బంది పడమాకండి. మీకు కంపల్సరీ ఇస్తాను సీడ్స్. తర్వాత ఆ వైట్ వంకాయ సీడ్స్ కూడా తీసి పక్కన పెట్టానండి, అవి కూడా ఇస్తాను మీకు. హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోండి. నాకులాగా నేను కూడా ఎంతో బాధపడ్డానండి సీడ్స్ కోసం అని చెప్పి, కానీ ఆవిడ వీణా గారు నన్ను నమ్మి ఆ 45 రూపీస్ నాకు పంపించారు. ఆవిడ ఫోన్పే చేశారనమాట. చేసి నాకు మెసేజ్ కూడా సెండ్ చేశారు వాట్సాప్లో. నేను చూసుకున్నానండి. నేను ఆవిడకి సీడ్స్ కంపల్సరీ పంపిస్తానండి. మాకులాగా చక్కగా మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదేమో నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఓన్ కాబట్టి. నాకంటే పెట్టమని పెట్టొద్దని చాలామంది రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు అనమాట. మా మామగారు వద్దంటున్నారు. అందువల్ల మీరైతే చక్కగా చేసుకోండి గార్డెనింగ్. ఇంకా నేను గివ్ అవేలో ఇక ముందు నుంచి రేర్ సీడ్స్ అంటే కొంతమంది కామెంట్స్ పెట్టారండి, ఏమనంటే మీరు సీడ్స్ గివ్ అవే ఇస్తున్నారా లేకపోతే సీడ్స్ అమ్ముకుంటున్నారా అని అడిగారండి. నేను సీడ్స్ గివ్ అవేలో నేను పెట్టుకోలేను పోస్టల్ ఛార్జెస్ అని ముందుగానే చెప్పానండి నేను అందరికీ కూడాను. ఒకవేళ ఒక 20 మంది నాకు ఫోన్పే ద్వారా పంపిస్తే, 20 మంది పంపిస్తే ఎంత అవుతుందండి? 900 రూపాయలు అవుతుంది. 900 రూపాయలతోని నేనేం చేయగలుగుతాను చెప్పండి. నాకు అమ్ముకునేదాన్ని అయితే సీడ్స్ ఫర్ సేల్ అనే పెట్టుకుంటానండి, దాంట్లో తప్పే ఉంది. నేను అమ్ముకుంటున్నాను, విత్తనాలను పెట్టుకుంటాను, దాంట్లో అయితే ఏం తప్పేం లేదు కదా, నేను ఏం తప్పు పని చేయట్లేదు కదా. దాని గురించి మీరు కొంచెం ఆలోచించాల్సింది. ఇలా కమెంట్ చేస్తే ఇది ఎంతవరకు కరెక్ట్? నేను ఆ రోజు చెప్పాను కూడాను, నా దగ్గర ఇన్నే ఉన్నాయి సీడ్స్, ఒక 20 మందికి 20 or 30 మెంబర్స్కి ఇవ్వగలనని మాత్రమే చెప్పాను మీకు. అంతేగాని నేను అందరికి ఇస్తాను నాకు డబ్బులు పంపించేయండి నేను చెప్పలేదండి. ఓకే, సీడ్స్ అమ్ముకునే లెక్కనైతే నేను కస్టమర్స్ని ఎందుకు పోగొట్టుకుంటాను, నాకు కావాలి కదా.
కస్టమర్స్ రావాలి, వాళ్ళు నా దగ్గర అమౌంట్ నేను వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకొని నేను పంపిస్తున్నానండి. అది ప్యాకెట్ కూడా నేను తర్వాత వీడియోలో నేను చూపిస్తాను, ఎన్నెన్ని పంపిస్తున్నాను అనేది. కాకపోతే ఏంటంటే నాకు ఇచ్చిన వాళ్ళు నాకు మరీ దారుణంగా ఇచ్చారండి, చాలా తక్కువ ఇచ్చారు సీడ్స్, లిమిటెడ్గా ఇచ్చారు. నేనేమి డిసప్పాయింట్ అవ్వలేదండి, ఎందుకంటే నాకు రేర్ సీడ్స్ కావాలని నేను తెప్పించుకున్నా. రేర్ సీడ్స్ అని అంటే రేర్ సీడ్స్ అప్పుడు కూడా నేను చెప్తానండి, అప్పుడు కూడా నేను మనీ అయితే మేము పే చేయలేమండి. నేను కంపల్సరీ గట్టిగా చెప్తున్నాను కదా, మీకు ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే నాకు మెసేజ్ పెట్టండి, నేను తీసుకుంటానండి పర్లేదు అని అనుకున్న వాళ్ళు మెసేజ్ పెట్టండి. ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్స్ పెరిగారు, నేను కాదనట్లేదు. ఒక 20 దగ్గర దగ్గర 30 మంది దాకా పెరిగారండి సబ్స్క్రైబర్స్. మీ మంచితనం వల్లే నన్ను ఆదరించారని నేను అనుకుంటున్నాను. కానీ ఏంటంటే ఇలాంటి కామెంట్స్ చేయకుండా ఉంటే బాగుండేదేమో అనిపిస్తుందండి నాకు. కాకపోతే ఏంటంటే ఆవిడకి నేను ఆ సీడ్స్ కూడా పంపిస్తానండి. తర్వాత ఇంకొక ఆయన కూడా నాకు రెస్పాండ్ అయ్యారండి. ఆయన పేరే రామకృష్ణ అనో ఏదో ఉందండి. ఆయన నాకు మెసేజ్ పెట్టారనమాట. ఆయన ఏమని పెట్టారంటే, మీరు అంత ఇబ్బందిలో ఉంటే నేను ఏమన్నా మీకు సపోర్ట్ చేస్తానండి అని చెప్పేసి పెట్టారు. ఆయనకి సీడ్స్ కావాలన్నారు. ఆయనకి రిటర్న్ నేను మెసేజ్ పెట్టానండి. వాట్సాప్ ఆయన నాకు వాట్సాప్ నెంబర్ ఇచ్చారు, ఆ వాట్సాప్ నెంబర్కి కూడా పెట్టాను. ఇష్టం ఉంటే తీసుకుంటారు, లేకపోతే లేదండి. దానికి నేనేం చేయలేను కదండి. అది మనం ఎదుటి వాళ్ళని తప్పు పట్టకూడదండి ఎప్పుడు కూడాను. నేను ఇది కోపంతో నేనేం అనట్లేదు, ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది, నేను కాదనట్లేదు. కాకపోతే ఏంటంటే అమ్ముకుంటున్నారా అని అంటే నాకు కొంచెం బాధ అనిపించింది అనమాట. అదేంటి నేను ముందే చెప్పాను కదా వీళ్ళకి, ఇలాగ నేను పెట్టుకోలేను, ఇది జస్ట్ ఫర్ రిక్వెస్ట్ అనే చెప్పానండి నేను. మీకు ఒకవేళ బయట కొనుక్కుంటే ఒక్కొక్క ప్యాకెట్ 10 రూపాయలు వేసుకున్నా సరే ఎన్ని రకాలు వస్తాయి చెప్పండి 45 రూపీస్కి? ఒక్కసారి ఆలోచించండి, మీరు కొంచెం ఆలోచిస్తే మీకు బాగుంటుందన్నమాట. నేనేమి ఓకే 2K subscribers లేకపోతే నాకు నెల నెల యూట్యూబ్ ద్వారా ఎంతో కొంత ఆదాయము వస్తుందని కాదండి. నా తృప్తి కోసం నేను మొక్కలు పెంచుకుంటున్నాను. నా మొక్కల గురించి నలుగురికి చెప్పాలి, నలుగురికి కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను ఇలా వీడియోస్ చేసి పెడుతున్నానండి. ఈ సంవత్సరం తర్వాత నా ఛానల్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతున్నారు, తగ్గుతున్నారు, దానికి ఎవరు చేయలేం కదండి. అది పెరిగితే బాగుంటుందని మేము అనుకుంటున్నాను. ఏమన్నా అమౌంట్ అలాగేమన్నా నాకు గ్యాదర్ అయితే నేను తప్పకుండా గివ్ అవేస్ ఫ్రీగానే ఇస్తానండి అందరికీ కూడాను. అది కూడా రేర్ సీడ్స్ అలాంటివి నేనే ఎలాగైతే ఆరాటపడ్డానో ఎదుటోళ్ళు కూడా అలాగ ఆరాటపడతారని అనుకుంటున్నానండి నేను. అలాగే మీకు నేను కంపల్సరీ సీడ్స్ సెండ్ చేస్తానండి.
కంపల్సరీ నేను సీడ్స్ ఫ్రీ గివ్ అవేనే ఇస్తానండి. నా దగ్గర మనీ ఉంటే మటుకు ఎట్టి పరిస్థితుల్లో ఫ్రీ గివ్ అవేనే ఇస్తాను. నేను ఇంత గట్టిగా చెప్తున్నాను, కొంచెం మీరు అర్థం చేసుకోవాల్సింది. నా పరిస్థితి ఏంటా అని చెప్పేసి మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది అనేసి నేను అనుకుంటున్నానండి. మరి మిగతా వాళ్ళకి కూడా అలాగా మీరు కమెంట్ చేస్తున్నారో లేదో తెలియదు, కానీ చాలామంది మనీ తీసుకొని లేకపోతే పోస్టల్ ఛార్జెస్ ఇంటికి వచ్చిన తర్వాత నేను కట్టానండి, నేనే కట్టాను. నేను ఆ అవతల వాళ్ళకి నేను అలా కామెంట్ చేయలేదే. వాళ్ళ దగ్గర నుంచి సీడ్స్ ఎక్కడ సీడ్స్ ఎలాగ ఉంటాయో ఏంటో మనకు తెలియదు. ఆ ప్రాంతం నుంచి మనం సీడ్స్ తెప్పించుకోవాలి, మనం గ్రో చేసుకోవాలన్న ఒక ఐడియాతోనే నేను తెప్పించుకున్నానండి. నాకు ఇష్టపడే నేను తెప్పించుకున్నాను. మీకు ఇష్టం ఉంటే మీరు పెట్టండి. తర్వాత స్టూడెంట్స్ అడుగుతున్నారండి, సారీ ఏం అనుకోవద్దు, నేనైతే ఫ్రీగా అయితే ఇవ్వలేనండి, సారీ. ఎందుకంటే నాకు నేను చెప్పాను కదండి, నాకు ఇంట్లో నా పరిస్థితే నాకు బాగుండలేదు. ఇంకా అలాంటప్పుడు నేను వేరే వాళ్ళకి ఎలాగ ఇవ్వగలుగుతాను చెప్పండి, కొంచెం ఆలోచించండి. అది నేను ఇవ్వాలనుకుంటే ఇవ్వగలిగేంత కెపాసిటీ ఉంటే నేను తప్పకుండా ఫ్రీగానే ఇస్తానండి. నాకు కొంచెం మీరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబర్స్ని పెంచండి. పెంచిన తర్వాత అయినా 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలంట, తర్వాత ఏదో 40,000 ఎంతో అవర్స్ చూడాలంట. అంతమంది నాకు చూస్తారంటారా? నాకు మనీ వస్తుందంటారా? వస్తే మాట కంపల్సరీ ఫ్రీ గివ్ అవే పెడతానండి. ఆ చెన్నంగి అవన్నీ కూడా పెంచుతాను. రెడ్ బెండకాయ ఒకటి, చెన్నంగి ఒకటి, తర్వాత వైట్ బ్రింజాలు, ఇవన్నీ పెంచుతానండి. రేర్ కలెక్షన్ చేద్దామని నేను అనుకుంటున్నాను. స్టార్ బెండ్లు కూడా నేను తెప్పించుకోవాలండి. తెప్పించుకొని అవి కూడా పెట్టుకుంటాను. ఇవి కూడా చూసారా మీరు, నా దగ్గర ఇంట్లో ఉన్న ఎక్విప్మెంటే పనికిరాని చెత్త వాటితోనే నేను చేసుకుంటున్నానండి. నేనేమి బయట కొనడం లేదు. అదిగోండి నూనె క్యాను, పనికిరాని బకెట్లు మాత్రమే నేను పెట్టుకొని చేసుకుంటున్నానండి గార్డెనింగ్. ఈ ట్రేలు కూడాను ఎప్పుడో మేము కూరగాయల షాప్ అని మొదలుపెట్టిన తర్వాత అది తీసేసాము. అటు ఈ ట్రేలు మిగిలిపోయాయి అన్నమాట. ఆ ట్రేలు ఈ విషయాన్ని మీరు గమనించగలరు. నాకు మీరు సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను యూట్యూబ్ ఛానల్లో ఒక మెంబర్గా ఉంచండి. మీరందరూ చక్కగా మాట్లాడుతుంటే నాకు చాలా ఆనందం అనిపిస్తుందండి. చూడండి ఎంత ఎంత పెద్ద వంకాయ వచ్చిందో. ఈ వంకాయ కూడా సీడ్స్ గివ్ అవేలో ఇద్దాము అనేసి వదిలేసానండి సీడ్స్ కోసం అని చెప్పేసి. ఆ అమ్మాయికి మటుకు, వీణా గారికి మటుకు నేను అలసందలు ఎక్స్ట్రా యాడ్ చేస్తాను అనమాట. ఒక్క ఆవిడే కదా నాకు ఇచ్చారు, నా దగ్గర ఉన్నాయి కూడా ఇస్తే పాపం తను కూడా సంతోషపడుతుంది కదా.
అలసందలును తర్వాత వచ్చేసి వైట్ వంకాయ కూడా తీసానండి. విత్తనాలు తీసి అవి ఆరబెడుతున్నాను అనమాట. అవి ఆరిన తర్వాత ఆవిడకి పోస్ట్ పంపిస్తానండి. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.